మణికంఠ నియోజకవర్గం మణికంఠ గారి కుటుంబం మాచర్ల వీరవాణి గారు.
మళ్ళీ వద్దాం ప్లీజ్, నా మాట
కోర్టులో జాబ్
ఏమవుతుందో చూపించండి.
జాబ్ వచ్చింది సార్. జాబ్ వచ్చి వన్ మంత్ అయింది సార్. కోర్టులో వస్తుంటే ట్రాక్టర్ కొట్టేసింది సార్ దారిలో.
అయ్యా
కోర్టుకి వెళ్ళి వస్తున్నారు సార్, డ్యూటీకి వెళ్ళి వస్తున్నారు.
డ్యూటీకి వెళ్ళి కోర్టుకి వెళ్ళి వస్తుంటారు.
కోర్టులో first one month salary slip రాలేదు సార్. శాలరీ స్లిప్ వస్తే
బాధపడతాం ప్లీజ్, బాధపడతాం. మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలండి.
ఇద్దరు అబ్బాయిలా?
చిన్న అబ్బాయి అండి, పెద్ద అబ్బాయి అండి.
ఈ అబ్బాయి చిన్న అబ్బాయి చిన్న
మీరు పెద్ద అబ్బాయా?
చిన్న కుమార్.
మీ చిన్న, ఏం పేరు మీ పేరు? ఏ గ్రామం అది?
వెలగతోట వెలతోట.
వెళ్ళ
ధాన్యం అప్పుడు ధాన్యం
అదే ఓకే ఓకే.
బొబ్బులు ఈయన బొబ్బులు నాగేశ్వరరావు అండి. అక్కడ రెండు గ్రా రెండు గ్రామాలు ఈయన చూసుకుంటాడు మొత్తం. మన దగ్గర ఒక ఐదు నయా పైసలు తీసుకోండి.
ఇటు వచ్చండి మీరు, ఇటు వచ్చండి నాగేశ్వర గారు, ఇటు వచ్చండి. Thank
అదేవిధంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి
you. పిలిపిస్తాను, మనం కూర్చుందాం.
లక్ష్మీ సుంకర గారు. రాజమండ్రి రూరల్.
నమస్కారం. మీకు ఏమవుతారు? వద్దు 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 వద్దండి వద్దండి ప్లీజ్.
తమ్ముడు సార్.
ఎట్లయింది?
పెళ్ళి అవ్వలేదు సార్. తమ్ముడు సార్. యాక్సిడెంట్ అయింది సార్.
యాక్సిడెంట్ అయిందా?
యాక్సిడెంట్.
ఎవరికి ఏమన్నా మీరు పట్టుకుంటారా?
అమ్మకి.
అమ్మకి ఇచ్చాను. యాక్సిడెంట్ అయిందా? ఎంతకాలం జరిగింది?
Four months.
ఈ పాప ఎవరు?
మా అమ్మాయి.
మీరేమవుతారు అనుకో?
మా పాప అండి, మా పాప
నేను అక్కనవుతాను సార్.
మీరు అక్క బాబు ఇద్దరేనా?
అండి, మా బాబు అండి.
తను ఇంకా పెళ్ళ?
ఇద్దరేనండి.
మీరేం పని చేస్తారా?
నేను మార్కండేయ గుడిలో వాచ్మెన్గా చేస్తాను.
ఎక్కడ?